శ్రీకాకుళంలో భలేఉన్నాడే సినిమా రిలీజ్ సందడి. నిర్మాత ఎన్వి కిరణ్ కుమార్. శ్రీకాకుళంలో భలేఉన్నాడే సినిమా రిలీజ్ శుక్రవారం స్థానిక సన్మ్యాక్స్ థియేటర్లో సందడి చేసింది. ఈ సందర్భంగా నిర్మాత కిరణ్ కుమార్ మాట్లాడుతూ, నేను శ్రీకాకుళం జిల్లా చెందినవాడినని, మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కుటుంబ సమేతంగా చూడవచ్చని, శ్రీకాకుళం ప్రజలందరూ సినిమా చూసి తమ ఆదరాభిమానాలు అందివ్వాలని, అలాగే జిల్లావాసిగా తనకు నిర్మాతగా మంచి గుర్తింపు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తైకొండ శ్రీనివాస్, రవికాంత్ తదితరులు పాల్గొన్నారు.
Hey guys, రేపు మన శ్రీకాకుళం థియేటర్స్ లో రాజ్ తరుణ్ గారి మూవీ రిలీజ్ అవబోతుంది. భలేఉన్నాడే మూవీ రిలీజ్ అవబోతుంది. సో మీరు అందరూ థియేటర్స్ వచ్చి మంచి మూవీని ఎంజాయ్ చేయండి. మన శ్రీకాకుళంలో ఉన్న ఎన్వి కిరణ్ కుమార్ గారు ప్రొడ్యూస్ చేసిన ఫస్ట్ ఫిల్మ్. సో మీరు అందరూ వచ్చి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి మూవీని ఎంజాయ్ చేయండి.
ఇదంతా ఓకే గానీ టికెట్స్ ఎక్కడ బుక్ చేయాలో చెప్పావా వాళ్ళకి?
మీ అందరికీ తెలుసు కదా, బుక్ my show and Paytm లో మూవీ టికెట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో మీరు అందరూ వచ్చి మూవీని ఎంజాయ్ చేయండి. So all the best to Bhale Unnade movie team and special thanks to producer N V Kiran Kumar గారు.
ఒక మ్యారేజ్కి ముందు జరిగే సిచ్యువేషన్ కోసం అమ్మాయి అబ్బాయి ఎలా ఉండాలి ఏంటి అని ముందే తెలుసుకొని కొంతమంది తెలుసుకుంటారు. ఆ విధంగా కొంచెం డిఫరెంట్గా అమ్మాయి అనుకుంటుంది, దాని తర్వాత ఎలాగా అనేది తర్వాత అర్థమవుతుంది రన్నింగ్లో. ఈ సినిమా చాలా బాగుంది. తర్వాత ఈ సినిమా మారుతి గారి పర్యవేక్షణలో జరిగింది. శివసాయి వర్ధన్ డైరెక్షన్లో చేసాం. మ్యూజిక్ మన శేఖర్ చంద్ర గారు చాలా బాగా చేశారు. మ్యూజిక్ కూడా మంచి మంచి మ్యూజిక్ అందించారు. హీరో రాజ్ తరుణ్, హీరోయిన్ మనీషా అందరూ బాగా చేశారు. మెయిన్ అందరికంటే కామెడీ బాగా పండించింది వీటి గణేష్ గారు. వీటి గణేష్ గారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లెంత్ మొత్తం ఉంటారు. ఆది, వీటి గణేష్, హర్ష, రచ్చ రవి, మొత్తం టోటల్ అందరు కామెడియన్స్. ఎక్కడ ఏ ఏది కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీతో సినిమా తీసాం. ఏ సన్నివేశానికి ఏం కావాలో, ఎవరు ఎక్కడ ఏ కామెడీ యాక్టర్ కావాలో, ఎక్కడ అభిరామి గారు మర్చిపోయిన అభిరామి గారు తల్లి క్యారెక్టర్ చేశారు, చాలా బాగా చేశారు. అభిరామి గారు సెకండ్ హాఫ్లో అభిరామి గారి తరగ ఎమోషన్ ఉంటుంది, చాలా బాగా నచ్చుతుంది, అందరికీ కనెక్ట్ అవుద్ది. మొత్తం ఫ్యామిలీ మొత్తం కూర్చొని సప మొత్తం కుటుంబం మొత్తం కూర్చొని చూడవలసిన సినిమా ఇది. Thank you. ఇంకేం కావాలి?